రేప్ చేసి ఈరోజు ఆ బిడ్డ ఆమె బిడ్డకు ప్రసవం కూడా ప్రసవించిందని కూడా చెప్తున్నారు. ఎవరిని వెళ్ళనివ్వటం లేదు, చూడనివ్వటం లేదు. మరి ఈ ఇలాంటి అంశాలకు కూడా మీకు సమయం లేదు. కనీసం ఆ ఆ బాలికను సందర్శించి, ప్రభుత్వంలో మీరున్నారు, అన్ని రకాల అధికారాలు మీ చేతిలో ఉన్నాయి, మీరు ఏమైనా చేయొచ్చు, ఆ బిడ్డకు ఒక భవిష్యత్తునిద్దాం, ప్రభుత్వం భరోసా ఇచ్చింది, తోడుగా ఉంటుంది, మేము నీకు జీవితాన్ని ఇస్తాము, నువ్వు కోల్పోయి నువ్వు కోల్పోయి జరిగిపోయింది వెనక్కి తీసుకురాలేకపోయినా కనీసం భవిష్యత్తునైనా ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేస్తామనేటువంటి భరోసా ముఖ్యమంత్రిని కానీ ఈ ఈ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గురించి దగ్గర నుంచి కానీ ఆ లోకల్ మినిస్టర్ కానీ నోబడి హ్యాస్ టేకెన్ కేర్. ఇది ఇదొక వైపు అయితే, మరి అతను ఓన్ కాన్స్టిట్యున్సీలోనే అట్రాసిటీస్, ఒక కార్యకర్త చనిపోతే పలకరింపు లేదు, అతనికి ఎలాంటి రిలీఫ్ లేదు, పైగా గ్రామ బహిష్కరణ. అంటే విమెన్ మీద అట్రాసిటీస్ జరుగుతుంటే ఈ మంత్రి ఎక్కడ కూడా పరామర్శించింది లేదు, కనీసం వాడికి భవిష్యత్తు కోసం మాట ఇచ్చింది లేదు, భరోసా ఇచ్చింది లేదు. తన ఓన్ కాన్స్టిట్యున్సీలో down trodden people, schedule caste మీద అట్రాసిటీ జరుగుతుంటే దాన్ని నివారించింది లేదు, దానికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మరొక వైపు రైతులు వచ్చి మాకు గిట్టుబాటు ధర దొరకటం లేదని పొగాకు, మిర్చి, మామిడి ఇట్లాంటి వాళ్ళందరూ వస్తే నాకు శాఖ కాదు, నాకు సంబంధం లేదని చెప్పేసి తప్పించుకుని వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి కనీసం ఫార్మర్స్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు, మహిళల్ని పట్టించుకోలేదు, డౌన్ ట్రాడన్ కమ్యూనిటీస్ని పట్టించుకోలేదు, ఆదివాసుల్ని పట్టించుకోలేదు. మరి ఇదే సమయంలో రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి అరాచకాలు చేస్తున్నారు. వాళ్ళ ఓన్ ఎమ్మెల్యేస్ కాకినాడలో యూనివర్సిటీకి వెళ్ళి ప్రొఫెసర్స్ని తిడతారు, అక్కడ భూమి ఇవ్వలేదని, వాళ్ళతో ఉండి వాళ్ళ ఓటేసిన వాళ్ళని కబ్జా చేయడానికి పది లక్షలు ఇవ్వలేదని వాళ్ళ మీద దాడి చేస్తారు. వాళ్ళ ఇన్ఛార్జీలు మహిళల మీద దాడి చేస్తారు తిరుపతిలో, అలాగే కాళహస్తిలో. ఇట్లా వాళ్ళ ఓన్ పార్టీ వాళ్ళు చేస్తున్న దాన్ని ఆపింది లేదు, నివారించింది లేదు, ప్రజల కోసం పనిచేసింది లేదు. అలాగే ఈ జరుగుతున్నటువంటి యూత్కి సంబంధించి ఒక నోటిఫికేషన్స్ రావడం లేదు. ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ఇస్తామంటే దానికోసం క్యాలెండర్ లేదు. ఇవన్నీ ఎన్నికల ముందు నేను హామీగా ఉంటాను, ఈ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోడు, ఇచ్చిన మాట తప్పుతాడు, ఇచ్చిన మేనిఫెస్టో చేయడు అని ప్రజలు అనుకుంటున్న సమయంలో నేను ఉన్నాను అడ్డంగా, నేను నిలబడి చేయిస్తాను, ఈ మేనిఫెస్టో అంతా కూడా అమలు చేయిస్తాను అని గ్యారంటీ ఇచ్చి ఏ ప్రామిస్ అమలు అవ్వకపోతే అందులో ఇంటర్ఫేర్ అయ్యి పనిచేయాల్సినటువంటి పని మానేసేసి ఆ ఆ మేనిఫెస్టో అమలుకు కానీ, లేకపోతే యూత్కి ఇస్తానన్నటువంటి నిరుద్యోగ భృతి కానీ, ఉద్యోగాలు కానీ, ఏ సెక్షన్ తీసుకున్నా న్యాయం చేసిన పరిస్థితి కనిపించడం లేదు. కానీ వీరేం చేస్తున్నారు అని అంటే వారు చేసిన ప్రమాణ స్వీకారాన్ని ఉల్లంఘించి వారికి ఉన్నటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఉల్లంఘించి సినిమాలు చేసుకుంటూ, సినిమాలు ప్రమోట్ చేసుకుంటూ వారికి లాభం వచ్చేటువంటి కార్యక్రమాలు, వారికి ఆదాయం వచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారనేటువంటి ఆరోపణలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తూ ఉన్నాయి. ఏ రకమైనటువంటి ఆరోపణలు ప్రధానంగా వచ్చినాయి అని అంటే, ఈ మధ్య హరిహర వీరమ వీరమల్లు అనేటువంటి ఒక సినిమా రిలీజ్ కోసం వారు దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయటం అనేది ఒక పక్క, ఈ సినిమా వాళ్ళు టికెట్స్ గురించి ధరల గురించి అడగాలన్నప్పుడు మీరు ఒక ఛాంబర్ లాగా వచ్చి మాట్లాడాలి, కానీ ఎవరంటే వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళకేమి మేము పెంచే పరిస్థితి లేదు, మీకు ప్రోటోకాల్ లేదా, సీఎం వచ్చి కలవాల్సిన అవసరం లేదా, గవర్నమెంట్ ఏర్పడి ఇంతకాలం అయిన తర్వాత మీరు ఎవరు వచ్చి మీరు ప్రోటోకాల్ ప్రకారం కని కలవరా, కలిసి వారిని వారిని సాకారం చేసుకోరా అని ఇలాంటి మాటలన్నీ మాట్లాడి ఈరోజు వారి సినిమాకి ఏడు అన్ని ట్యాక్స్లు కలిపి ఇంచుమించు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు టికెట్ పెట్టుకునే విధంగా ధర పెంపొందించుకున్నారు. ఆ ధర పెంచే అంశం ఫైల్ కూడా నేనే పరిశీలన చేశానని ఆయనే స్వయంగా చెప్తున్నట్టు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి అంశం కనిపిస్తూ ఉంది. అది దానికి వేరే శాఖ ఉంది, సినిమాటోగ్రఫీ మినిస్టర్ వేరు. అసలు నీ నీ మినిస్ట్రీలో ఉన్నటువంటి ఫైల్స్ మీదేమో నీకు చాలా పూర్ ర్యాంక్ వచ్చింది పర్ఫార్మెన్స్లో, నీ ఫైల్స్ మీరు క్లియర్ చేయడం లేదు. కానీ పక్క మంత్రిది మీకు సంబంధించిన సినిమా కాబట్టి దాని రేట్లు పెంపు పెంచుకోవడానికి మీరే పరిశీలన చేసి నేనే రేట్లు పెంపు పెంచుకునేట్టుగా చేయించానని మీరే చెప్పుకుంటున్నారు. ఇది అధికార దుర్వినియోగం అని ప్రజలు గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు సినిమాలే నాకు ఆదాయాన్ని ఇస్తాయి కాబట్టి నేను సినిమాలు చేయాలని మీరు అనేక మార్లు చెప్తున్నారు. నిన్నగాక మొన్న ఇండియా టుడేతో కూడా I'm acting in movies because my my money income source is movies అని మీరు చెప్తున్నారు. మరి ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాగే మన రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ కానీ కోడ్ ఆఫ్ కండక్ట్ కానీ ఏ విధంగా ఉంటుందనంటే, ఎవరైనా సరే ఈ మంత్రిగా చేరేటప్పుడు ఎలాంటి కోడ్ ఆఫ్ కాండక్ట్ కలిగి ఉండాలంటే sever all connections short of divesting himself from ownership, conduct and management of any business in which he or she was interested before appointment of a minister. అంటే మంత్రిగా అపాయింట్ అయ్యే ముందు ఏమైనా కనెక్షన్స్ ఉన్నా, ఏమైనా వ్యాపారాలు ఉన్నా, ఏమైనా వ్యాపకాలు ఉన్నా అవన్నీ కూడా డిస్కనెక్ట్ చేసేసుకోవాలి, అవన్నీ కూడా పూర్తిగా ఆపేసుకోవాలి. వారు ఏ వారు ఎక్కడ కూడా దీనిలో ఏ రకమైనటువంటి ఆదాయం వచ్చే వనరులో భాగస్వామిగా ఉండకూడదు అనేటువంటిది first and foremost condition for a minister.
అలాంటి పరిస్థితుల్లో మీరు మంత్రిగా ఉండి నాకు ఆదాయం వచ్చే అంశమే వ్యాప వ్యాపకమే నా సినిమాలు, అందుకే నేను సినిమాలు యాక్ట్ చేస్తున్నానని మీరు ఓపెన్గా ఇండియా టుడే లాంటి ఒక టీవీ ఛానల్కి మీరు ఓపెన్గా చెప్తున్నారంటే మీరు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. నేను తప్పు చేశాను, మంత్రిగా ఉండి చేయకూడని పని చేస్తున్నాను, ఎందుకంటే నాకు డబ్బు వచ్చే మార్గం అదే కాబట్టి ఆ పని నేను చేస్తున్నానంటే మినిస్టర్గా వచ్చేటువంటి ఎమాలిమెంట్స్, దానికి ఉండేటువంటి ప్రోటోకాల్, సెక్యూరిటీ అన్నీ అనుభవిస్తూ ఇక్కడ వచ్చేటువంటివన్నీ తీసుకుంటూ ఈ పదవిని వాడుకుని ఈ పదవి ద్వారా ప్రమోషన్ చేసుకుని ఇతర ఆదాయాలు సంపాదించుకుంటున్నానని మీరే చెప్పేస్తున్నారు. మీరే అంటే ఒక కోర్టులో కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు మీరు ఇచ్చినటువంటి ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్లోనే క్లియర్గా కనిపిస్తుంది అనేటువంటిది ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నటువంటి అంశం. ఇలాంటి అంశాలన్నీ కూడా మా దృష్టికి ప్రజలు తీసుకొని వస్తూ ఉన్నారు. అదేవిధంగా engaging in commercial acting, attending the film functions, earning income from their cons from them constitutes involvement in a business. అలాగే మనకి Prevention of Corruption Act nineteen eighty eight section seven and section thirteen చాలా క్లియర్గా ఏం చెప్తున్నాయంటే offence relating to public servant being bribed, public servant obtaining undue advantage without consideration, criminal misconduct of by a public servant, ఇవన్నీ కూడా కరప్షన్ యాక్ట్ చెప్తుంది. అదేవిధంగా గవర్నమెంట్లో అంటే ఎగ్జిక్యూటివ్లో భాగమైనటువంటి వ్యక్తిగా ఒక బోనఫైడ్ అఫీషియల్ పర్సన్గా ఉన్నటువంటి మీరు ఏ విధంగా ఏ రూపంలోనూ కూడా పర్సనల్ బిజినెస్ కానీ, అటెండెన్స్ ఎట్ అదర్ ఎంగేజ్మెంట్స్ కానీ, ప్లెజర్ ట్రిప్స్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా చేయకూడదు. దానికి గవర్నమెంట్ మెషినరీ వాడకూడదు, అందుకు సంబంధించినటువంటి పర్సనల్ మనుషులను కూడా వాడకూడదు అనేటువంటిది చాలా క్లియర్గా చెప్తూ ఉన్నది. అదేవిధంగా వీరు రకరకాల ప్లేసులకి మదురైకి వెళ్తారు, చెన్నైకి వెళ్తారు, లేకపోతే హైదరాబాద్కి వెళ్తారు, ఎక్కడెక్కడికో వెళ్తారు. ఆంధ్రప్రదేశ్ మంత్రికి ఇత బయట రాష్ట్రంతో ఏం పని? ఒకవేళ బయట రాష్ట్రానికి మీరు వెళ్ళేటట్లయితే అఫీషియల్ మెషినరీని కానీ ఇక్కడ ఉన్నటువంటి హోదాని కానీ వాడుకుని ఏ విధంగా వెళ్తారు? Unless it is an official engagement. If you are meeting a union minister or somebody on an official engagement pertaining to your portfolio or on behalf of the government, if you are meeting someone, uh, that's fine. But మీరు మానాడు మదురైలో మానాడు సభకు వెళ్తారు, అక్కడ అక్కడ హైకోర్టు ఏమని ఇచ్చింది? ఎలాంటి రాజకీయమైనటువంటి ప్రసంగాలు చేయకుండా మీరు రిలీజియస్ కార్య కార్యక్రమం చేసుకోమని పర్మిషన్ ఇస్తే ఆ మీటింగ్ పెట్టారు వాళ్ళు. అలాంటి చోటకు వెళ్ళి మీరు కంప్లీట్గా పాలిటిక్స్ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మదురైకి వెళ్ళటానికి మీకేం అఫీషియల్ ఎంగేజ్మెంట్ లేదు కదా, that is not an official engagement. అలాగే మీరు చెన్నైకి వెళ్ళి ఇంకొకటి ఏదో చేస్తారు. సో ఇట్లా ఈ రకమైనటువంటి మిస్యూజ్, మళ్ళీ అఫీషియల్ మెషినరీని అందరినీ తీసుకుని మీరు సినిమా షూటింగ్స్కి వెళ్తున్నారు. ఓకే, ఒక సెక్యూరిటీ రీజన్ ఉండి సెక్యూరిటీ కోసం మీరు అఫీషియల్ సెక్యూరిటీ తీసుకెళ్లారంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అలాంటి థ్రెట్ ఉంటే డెఫినెట్గా state will provide security for you. దాని గురించి మిస్యూజ్ అనేటువంటి మాట ఏమి లేదు. కానీ మీ పదవిని, మీ హోదాని, ఇప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఫాలోఅప్ చేయాల్సిన ఫైల్ని నేను ఫాలోఅప్ చేశానంటారు, మీ సినిమాకి టికెట్లు పెంచుకున్నానని చెప్తారు. సో ఓపెన్గా మీరు కన్ఫెస్ చేసేస్తున్నారు, నా పదవిని అధికారాన్ని దుర్వినియోగం చేసి నా ప్రమోషన్ చేసుకుంటున్నాను, నా ఫిలింకి ఎక్కువ టికెట్ ఎక్కువ అమౌంట్ పెట్టి పేదల యొక్క ఏమ ఏమనాలి దాన్ని, వాళ్ళ కష్టార్జితాన్ని లాక్కుంటున్నాను. అంటే నూట యాభై రెండు వందలతో సినిమా చూడగలిగే వాళ్ళని మీరు ఏడు వందలు పెట్టి సినిమా టికెట్ కొనిపిస్తున్నారు. అందులో చాలామంది పేదలు ఉంటారు. సినిమా అంటే ఆహ్లాదం అని చెప్పి, ఇంట్రెస్ట్ అని చెప్పి, ఫ్యాన్స్ అని చెప్పి ఎక్కడైనా అప్పైనా చేసి తెచ్చి వాళ్ళు సినిమా టికెట్ కొనుక్కుని వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. టికెట్ రేట్స్ అనేటువంటివి ఇక్కడ ఉండేటువంటి లివింగ్ స్టాండర్డ్స్ని బట్టి, ఎకనామిక్ సిచ్యువేషన్ బట్టి, ఇన్ఫ్లేషన్ బట్టి ఫిక్స్ చేస్తుంది గవర్నమెంట్. అలాంటిది ఎందుకనంటే ఎఫోర్డబిలిటీ అనేది ఇంపార్టెంట్. అందరూ చూడాలి, వినోదం అందరికీ కావాలి కాబట్టి. కానీ మీరు రేట్లు పెంచేసి మీకు లాభం కోసం, మీకు డబ్బు రావడం కోసం పేదవాళ్ళ దగ్గర నుంచి ఈ రకమైనటువంటి పనులన్నీ కూడా చేస్తున్నారు. సో ఇక్కడ అధికార దుర్వినియోగంతో పాటు లీగల్ ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి. ఏమిటంటే కా doctrine of conflict of interest అనేటువంటిది ఒకటి ఉంది ఈ ఫండమెంటల్ ప్రిన్సిపల్స్లో. అలాగే judicial interpretation on public servants engaging in pub commercial activity. So ఇక్కడ చాలా క్లియర్గా ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఏమనంటే State of Uttar Pradesh versus Rajnarayan. ఈ ఈ కేసులో చాలా క్లియర్గా ఏం చెప్తుందంటే, the principle is directly applicable to the alleged use of government staff and security for private movie functions and the the broader use of government machinery. ఇవన్నీ కూడా తప్పు అని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఈ అంశాలన్నీ కూడా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ దృష్టికి వచ్చాయి. ఈ ఈ రకమైనటువంటి ఆరోపణలు, మీరు సినిమా హాల్లోకి వెళ్ళి అక్కడ ఏదో మాట మంతి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించటం, మన ఊరు మా మంతి అని అది లైవ్లో ప్రచారం చేయటం, అక్కడ ప్రభుత్వ కార్యక్రమాన్ని సినిమాని కలిపి బిహే చేయడం, అలాగే ఈ ధరలు పెంచడం అనేటువంటి అంశంలో అసలు మీరు ఫిలిం ఛాంబర్ వాళ్ళు వచ్చి అడగాలని చెప్పి ఛాంబర్ ఎవరు రాకపోయినా మీకు మీరుగా నా నిర్మాతతో కాగితం పెట్టించి టికెట్లు పెంచినట్టు గవర్నమెంట్ ఇచ్చినటువంటి మెమోలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి మీరు చెప్పినటువంటి ఈ ఛాంబర్ అంతా ఏమైపోయింది? ఫిలిం ఛాంబర్ వాళ్ళందరూ కూడా ఏ ఏమైంది? కేవలం మీ యొక్క పర్యవేక్షణలో ప్రత్యక్షంగా ప్రత్యక్ష ప్రమేయంతోనే టికెట్లు పెంచారని మీరు అడ్మిట్ చేయడం జరిగింది. సో ఈ అంశాలన్నీ ఒక మా దృష్టికి తీసుకుని వస్తే ప్రజలు పేదల తరపున నిలబడే పార్టీగా, పేదల సంక్షేమం కోరుకునేటువంటి పార్టీగా, మరీ ముఖ్యంగా రైతులు, మహిళలు, యువత, అలాగే అప్రెస్డ్ కమ్యూనిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పడుతున్నటువంటి వేదన, వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రామిసెస్, మేనిఫెస్టో ప్రామిసెస్ ఏవి ఫుల్ఫిల్ కాని పరిస్థితిలో మీరు గ్యారంటీగా ఉండి నేను చేయిస్తానని మాట ఇచ్చి ఓట్లు వేయించుకుని నయవంచన చేసినటువంటి పరిస్థితిలో వారందరూ వచ్చి మా దృష్టికి తీసుకుని వస్తే నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక లెటర్ అనేటువంటిది గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇవ్వటం జరిగింది. దీనిలో ఈ అంశాలన్నింటినీ కూడా పొందుపరిచి ఒక సమగ్రమైన నిష్పాక్షికమైనటువంటి విచారణ జరిపించి జరిగినటువంటి తప్పులపై చర్యలు తీసుకోమని, మంత్రిగా ఉండటానికి వారు అనర్హులు కాబట్టి వారిని బర్తరఫ్ చేయాలనేటువంటి డిమాండ్ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తూ ఉన్నది.
మొన్న హరిహర వీరమల్లు సినిమా సక్సెస్ మీట్ లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఏదైతే కమెంట్స్ వస్తూ ఉంటాయో, అంటే పవన్ కళ్యాణ్ మీద కానీ సినిమా మీద కానీ ఏమైనా కమెంట్స్ వస్తే ఫ్యాన్స్ అందరూ కూడా బాధపడొద్దు, బట్ కానీ మీరు తిరగబడండి అంటూ కూడా ఆయన సక్సెస్ మీట్ లో మాట్లాడిన పరిస్థితి, దాన్ని ఎలా తీసుకోవచ్చు?
అంటే ఇక్కడ రెండు రకాలైనటువంటి ఇవి కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, వాళ్ళు నిరుత్సాహపడొద్దు, ఏదో ఎవరో ఏదో చిన్న నెగిటివ్ కామెంట్ చేశారు కాబట్టి అంత మాత్రం చేత మీరు నిరుత్సాహపడిపోవాల్సిన అవసరం లేదు, ఏదైనా నెగిటివ్ కామెంట్ ఉంటే దానికి సరైనటువంటి సమాధానం ఇవ్వండి అని చెప్పడం అనేది ఒక పద్ధతి. అలా కాకుండా తిప్పికొట్టండి, ఎదురుదాడి చేయండి, వెనకాడకండి అని అంటే అది ఎలా అర్థం చేస్తుందంటే, అంటే మనం ఎవరి మీదైనా తిరగబడవచ్చు, దాడి చేసేయచ్చు, భౌతిక దాడి చేసినా కూడా పర్వాలేదు, మా నాయకుడు వెనకాడున్నా వెనకాల ఉన్నాడు అన్న భావన కలిగిస్తూ ఉంది. ఒకవేళ మీ ఇంటెన్షన్ నిజంగా సోషల్ మీడియాలో ఈ ట్రోలింగ్స్ అనేటువంటివి, నెగిటివ్ కామెంట్స్ అనేవి జరుగుతాయి కాబట్టి దానికి కుంగిపోవాల్సిన అవసరం ఏం లేదు, మన వాదన ఏంటో మీరు వినిపించండి, ఘాటుగా వినిపించండి అని అంటే అది వేరుగా ఉంటుంది. కానీ అతను చెప్పిన విధానం అట్లా అనిపించడం లేదు. మీరు దాడి చేయండి అని అంటే మనం భౌతికంగా అంటే భౌతికంగా దాడి చేసేయచ్చు, నేను వెనకాల ఉన్నాను అనేటువంటి భరోసా ఇచ్చినట్టుగా అది కనిపిస్తూ ఉంది. ఒక మంత్రిగా ఆ విధంగా మాట్లాడటం అనేటువంటిది సమంజసం కాదు. ఎందుకంటే ఒక సమన్వయంతో ఎక్కడైనా కూడా దాడి జరగడానికి అవకాశాలు ఉన్నాయి అని అంటే దానిని ఒక రిస్ట్రైంట్ మెయింటైన్ చేసే విధంగా వాళ్ళని మా మార్చాల్సినటువంటి పోర్ట్ఫోలియోలో అంటే బాధ్యతలో మంత్రి ఉంటారు. అలాంటిది ఇలాంటి కామెంట్స్ చేయడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం.
పారిశుద్ధ్యం గురించి మాట్లాడారు ఇందాక పంచాయతీరాజ్ శాఖ మంత్రి PAVAN KALYAN కాబట్టి ఆయన నందిగామ సోమవరం గ్రామంలో కూడా ఈ మ్యాజిక్ ట్రైన్ అనేది స్టార్ట్ చేయడం, అక్కడి నుంచే కూడా రాష్ట్ర వ్యాప్తంగా వాటన్నిటిని కూడా స్ప్రెడ్ చేయాలనే ఉద్దేశంతో కూడా స్టార్ట్ చేసినట్టు చెప్తూ ఉన్నారు. కొంతవరకు అది నిజంగానే ఉపయోగపడుతుంది అనే విధంగా కూడా అక్కడ కొన్ని కన్స్ట్రక్ట్ కూడా చేశారు. అంటే ఒక లేయర్ తర్వాత ఒకటి ఏవైతే ఉంటే కంకర రాళ్ళతో చేసిన పరిస్థితి, అంటే అది పాతకాలం పద్ధతి. ఇప్పుడు చాలా వరకు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరల్డ్ బతుకుతున్నాం. బట్ కానీ ఎందుకు అంత ఖర్చు పెట్టి కానీ అదంతా ఏం చేయకుండా ఓన్లీ పాతకాలం పద్ధతిలో ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
ఇప్పుడు యాక్చువల్గా న్యాచురల్ ఫిల్టరేషన్ అనేటువంటిది సాధారణంగా జరుగుతుంది. ఎందుకంటే ఎర్త్ అనేటువంటిది డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్తో ఫామ్ అయింది కాబట్టి క్రస్ట్, మ్యాంటిల్, కోర్ అని మూడు భాగాలుగా ఎర్త్లో ఉంటాయి, మనందరం చదువుకున్నాం. అయితే అలాంటి ఆ న్యాచురల్ ప్రాసెస్ ద్వారా చేయటం అనేటువంటిది వాళ్ళు ప్రోత్సహించాలి అనుకుంటే ఫైన్, అది అది దాని మీద ఏమి ఇష్యూస్ కామెంట్స్ లేవు. కానీ ఈరోజు పదమూడు వేల పైన గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పదిహేడు వేల పైన హ్యాబిటేషన్స్ ఆవాస నివాస ప్రాంతాలు ఉన్నాయి. ఏ గ్రామానికైనా వెళ్ళి చూడండి, గ్రామం పరిశుద్ధంగా ఉందా, సో పారిశుద్ధ్యంతో ఉన్నదా, డ్రైనేజెస్ సక్రమంగా ఉన్నాయా, ఎక్కడంటే అక్కడ నీళ్ళు నిలబడిపోతున్నాయి, మురికి కుంటలు ఉన్నాయి, దోమలు వస్తున్నాయి, డిసీజెస్ వస్తున్నాయి. ఇదంతా ఒకవైపు అయితే ఆ ఎస్పెషల్లీ కోస్టల్ ఏరియాలో ఎక్కడైతే మనకి ఆయకట్టు ప్రాంతం ఉన్న కెనాల్స్ ఉన్నాయో, ఈ కెనాల్స్లో ఎక్కడ చూసినా కూడా ప్లాస్టిక్ సంచులు, భయంకరమైనటువంటి కాలుష్యం ఉంది. ఆ కెనాల్స్ క్లీన్ చేయటం లేదు, డ్రింకింగ్ వాటర్ ఇచ్చే కెనాల్స్ కూడా క్లీన్ చేయటం లేదు. ఇప్పుడు ఎక్కడ వరకు ఎందుకు విజయవాడ వెళ్ళి చూడండి, రైవస్ కెనాల్ ఉంది, ఏలూరు కెనాల్ ఉంది, బందర్ కెనాల్ ఉంది. ఈ కెనాల్స్లో ఎంత డస్ట్ పడుతుంది, ఎంత డ్రైనేజెస్ వెళ్ళి మర్జ్ అవుతున్నాయి, వీటన్నిటి గురించి కూడా నిర్వహించడానికి చర్యలు లేవు. మనం తాగేటువంటి నీరు అందించే కాలువలు పరిశుభ్రం చేయడం అనే దాని మీద శ్రద్ధ లేదు, ఆ పనులు ఏమీ చేయడం లేదు. సినిమాలు చేసుకునే దాని మీద, వాళ్ళు చేసిన సినిమా మీద డబ్బులు సంపాదించడానికి ప్రమోట్ చేసుకునే దాని మీద ప్రజలు మీకు ఇచ్చిన అధికారాన్ని మీరు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు.
సార్, అంటే గతంలో PAVAN KALYAN మీద కొంతమంది కేసు కూడా అప్లై చేశారు, అటు వాలంటీర్స్ కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు. రీసెంట్గా నన్ను వైసీపీ వాళ్ళు కూడా ఇదే అంశం మీద ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎక్కడ స్పందించిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, దీని మీద చర్యలు ఎలా తీసుకు తీసుకుంటారా?
ఇప్పుడు మేమైతే ఇది concern officers, chief secretary, director general anti corruption బ్యూరోకి అయితే ఈ ఈ కంప్లైంట్ పంపించడం జరిగింది. ఒక కాపీ హానరబుల్ చీఫ్ మినిస్టర్ కూడా ఇచ్చున్నాము. దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోతే సరైనటువంటి సాక్ష్యాధారాలతోటి ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ అనేటువంటిది ఒక లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ పార్టీగా ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా, మరీ ముఖ్యంగా పేదలకు సంబంధించినటువంటి ఇంట్రెస్ట్లు ఇక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి వారి తరపున అయితే మేము తప్పకుండా ఫైట్ చేస్తాం.
ఈ ముప్పై వేల మంది ఆడపిల్లలు, మహిళలు మిస్ అయిపోయారు అంటూ కూడా గతంలో ఆయన ఏదైతే పార్టీ ప్రచారంలో తిరిగినప్పుడు చెప్పిన పరిస్థితి. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా దాని గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆయన గురించి కంప్లైంట్ కూడా రైజ్ అయింది మంగళగిరి పోలీస్ స్టేషన్.
అదే ఇప్పుడు మినిస్టర్స్గా ఓకే, ఈరోజు అంటే మంత్రిగా ఉన్నారు, గతంలో మంత్రిగా లేనప్పుడు ఈ రకమైనటువంటి ఆరోపణ చేశారు.
దాన్ని ఎలా
ఏమిటి, ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారు, అది వాలంటీర్స్ చేస్తున్నారు ఈ పని. ఎవరు అంటే వాలంటీర్స్కి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ డేటా సేకరించే యాక్సెస్ ఉంది కాబట్టి ఎవరైతే ఒంటరిగా ఉన్న మహిళలు ఉన్నారో, మగవాళ్ళు లేనటువంటి ఇళ్ళు ఉన్నాయో వాటన్నిటిని కూడా గుర్తించి వాళ్ళ పేర్లన్నీ సేకరించి హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు అన్న విషయాన్ని నిఘా వర్గాలు చెప్పాయి. అంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ నిఘా విభాగం చెప్పిందని వారే స్వయంగా చెప్పారు. మరి సెంట్రల్ ఇంటెలిజెన్స్ నిఘా విభాగం మీకు ఆ విషయం ఇచ్చుంటే ఎందుకు సంవత్సరం అయిన తర్వాత కూడా ఆ ఇన్ఫర్మేషన్ మీ చేతిలో ఉండి కూడా ఏ వాలంటీర్ ఈ పని చేశారు, ఎక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది, దాని మీద ఎందుకు చర్యలు లేవు? ఇది ప్రజల నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్న. అందులో అధికారంలో మీరు ఉండి ఎందుకు చర్య తీసుకోవడం లేదు? రెండవది, మహిళలు మిస్ అయింది, విమెన్, అంతమంది అన్ని వేల మంది మహిళలు మిస్ అయిపోతే నేను తలదీసే చట్టాన్ని తెస్తానన్న వ్యక్తివి కనీసమైనటువంటి మానవత దృక్పథంతో కూడా ఆలోచించే పరిస్థితి లేదా? లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా ప్రశ్నిస్తుంది.
ఈ సనాతన ధర్మం గురించి కూడా ఆయన ఎక్కువ ప్రమోట్ చేస్తూ కూడా, అంటే ఆ మతపరమైనటువంటి మాలలు వేసుకుంటూ కూడా ఆయన బయట తిరుగుతూ ఉంటారు. అందరికీ చెప్పే విధానం, అంటే గతంలో ఏదైతే ఆయన నేను మతాలకి కులాలకి అతీతంగా ఉంటాను అని చెప్పి ఏదైతే ప్రామిస్ చేస్తూ ఆయన జనాల్లో మధ్యలోకి వచ్చారో, ఇప్పుడు నేను సనాతన ధర్మాన్ని ధర్మాన్ని పాటిస్తానని చెప్పి చెప్పడం బట్టి ఎట్లా చూపిస్తారు? అంటే ఒక ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక మినిస్టర్గా ఉన్నారు, జనాలు.
అదే ఇప్పుడు ఇది ఒక దౌర్భాగ్యం అనాలా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాపురించినటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితి అనాలా అర్థం కావటం లేదు. ఎందుకనంటే ఎనీ కాన్స్టిట్యూషనల్ ఎంటిటీ ఎప్పుడూ కూడా రాజ్యాంగాన్ని ఎలా పరిరక్షించాలి, రాజ్యాంగంలో ఉన్న విలువలను ఎలా పాటించాలి అనే దానికోసమే ప్రయత్నం చేస్తారు. సో అందులో భాగంగా మనది ఒక sovereign secular democratic republic state. So అట్లాంటి స్టేట్లో మనము ఒక సోషలిజం గురించి, సెక్యులరిజం గురించి ప్రమోట్ చేయాల్సింది మానేసి ఒక రకమైనటువంటి స్ప్లిట్ని, ఒక రకమైనటువంటి ద్వేషాన్ని, మతాల మధ్య సామరస్యం ఉండాల్సిన పరిస్థితిలో విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక మంత్రి గారు చేయడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయం. అందుకోసమే మేము నేరుగా వారిని అడుగుతున్నాము, అసలు మీ సనాతన ధర్మం అంటే ఏమిటో నిర్వచనం చేయండి.
Please define. మీరు చెప్పే సనాతన ధర్మం, మనువు చెప్పిన సనాతన ధర్మం సేమా? ఒకవేళ ఆ రెండు సేమ్ అయితే మాత్రం you cannot talk like that. మీరు పలుగు పార పట్టుకుని పొలంలోకి వెళ్ళి పని చేసుకోవాలి. మీరు సినిమాలు చేయకూడదు, మంత్రిగా ఉండకూడదు, ఏ రకమైన వ్యాపారం చేయకూడదు. Because నీకు మనువు ఇచ్చినటువంటి ధర్మం వ్యవసాయం చేయమని, కాపు అంటే వ్యవసాయం చేసేవాడు కాపు అని. మరి ఎవరికైతే ఏ వృత్తి ఇచ్చాడో ఆ వృత్తి చేయాలి, కానీ ఆ వృత్తులన్నీ మానేసేసి మాకు నచ్చిన పని మేము చేస్తాం, కానీ సనాతన ధర్మం మీరు మాత్రం పాటించండి అని ఎదుటి వాళ్ళ మీద రుద్దడానికి, లేకపోతే భర్త చనిపోతే భార్యని ఆ చిత్తులో కాల్చడానికి చెప్తున్నారా ఈ సనాతన ధర్మం? First you define what is ధర్మం. అది చేయకుండా తప్పుదోవ పట్టించే విధంగా జనాల్ని మభ్యపెట్టి ఏదో మత కలహాలు సృష్టించే విధంగా వర్టికల్గా స్ప్లిట్ చేసే విధంగా చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మీరు మారాలి, సమాజం కోసం సామరస్యం కోసం మీరు పనిచేయాలని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు టికెట్స్ రేట్స్ ఒక సిస్టమేటిక్గా పెంచలేదని చెప్పి చెప్తున్నారు. ఓన్ చేసుకొని పెంచారు అంటే ఈ సినిమా యూనిట్కి, నిర్మాతలకి ఒక లబ్ధి చేకూర్చే ప్రాసెస్ అని మాట్లాడుకోవచ్చు. సో ఇది ఒక అఫీషియల్ ఒక అవినీతి అని కూడా మాట్లాడవచ్చు. ఎందుకనంటే ఖచ్చితంగా ఒక ప్రోటోకాల్, రేట్లు పెంచాలంటే గవర్నమెంట్ అప్పీల్ చేసుకోవటం, ఆ టీం దాని కన్సర్న్డ్ మంత్రి శాఖ అంతా కలిసి రేట్లు పెంచడం అన్నది అఫీషియల్గా చేస్తారు. ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో ఆయనే ఓన్ చేసుకొని ఆయన రేట్లు పెంచేశారంటే అతను ఓన్ టీంకి లబ్ధి చేకూర్చడానికి చేసేసాడు, దాన్ని ఎలా తీసుకోవాలి?
అదే చెప్తున్నాను, వారు ఈ మధ్య ఇచ్చిన ఇంటర్వ్యూలు కానీ పేపర్కి ఇచ్చిన స్టేట్మెంట్స్ ద్వారా కానీ తప్పు చేసిన వాళ్ళు ఒక కోర్టులో ఎట్లయితే కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తారో ఆ రకమైనటువంటి స్టేట్మెంట్స్ తెలిసి ఇచ్చారో తెలియక ఇచ్చారో వారైతే ఇచ్చేశారు. సో ఆ విధంగా ఇవ్వడం వల్ల ఏమైందంటే తాను చేసిన తప్పులు ఆయనే ఒప్పేసుకుంటున్నాడు. ఒక మంత్రిగా ఉండి తాను నటించినటువంటి సినిమాని ప్రమోట్ చేసుకునేటువంటి అవకాశం లేదు. అంతేకాకుండా సినిమా షూటింగ్కి వెళ్ళడానికి గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి అతను. ఒకవేళ అక్కడ ఎలాంటి రెమ్యునరేషన్ రెమ్యునరేషన్ లేకుండా కేవలం ఒక యాక్టివిటీగా నేను వెళ్ళాలి అనుకుంటే ప్రాపర్గా అప్లికేషన్ పెట్టుకుని వితౌట్ ఎనీ రెమ్యునరేషన్ ఈ యాక్టివిటీ చేయడానికి గవర్నమెంట్ పర్మిట్ చేస్తుంది అని గవర్నమెంట్ మెషినరీని కానీ దీన్ని కానీ వాడుకోకుండా వెళ్ళాలి. అలాంటి పర్మిషన్ ఆయన ఏమి తీసుకోలేదు. అతనికి అతను గవర్నమెంట్ మెషినరీని వాడుకుని మరీ సినిమా షూటింగ్లకి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. Purely violation, it's a clear violation, conflict of interest, misuse of official machinery and సొంత లాభానికి వారు చేసినటువంటి చర్యలు.
హిందీ భాష గురించి కూడా వారు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్నారు. అంటే తెలుగు భాష ప్రావీణ్యాన్ని పక్కకు పెట్టి ఓన్లీ హిందీ లాంగ్వేజ్ ఇంపార్టెంట్ అంటూ కూడా వాళ్ళు
ఇప్పుడు twenty second schedule I mean eighth షెడ్యూల్లో ట్వంటీ టూ లాంగ్వేజెస్ ఉన్నాయి. అందులో హిందీ ఉంది, తెలుగు, కన్నడ, మలయాళం, ఒడియా, మరాఠీ ఇలా అనేకమైనటువంటి భాషలు ఉన్నాయి. అన్ని భాషలకి ఒకటే స్టేటస్ రాజ్యాంగం ఇచ్చింది. అంటే గుర్తింపు, గౌరవం same. So no way Hindi is in superior, no way Telugu is inferior. So ఈరోజు మనకు కావాల్సింది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రులు కానీ తెలంగాణలో ఉన్న తెలుగు వాళ్ళు కానీ అవకాశాలు అందిపుచ్చుకోవాలి అని అంటే today's requirement is English education. మనకి ఈరోజు ఆస్తి అంటే భూమి వల్ల, ఆస్తి వల్ల మనకు అవకాశాలు వచ్చేస్తాయి అనుకుంటే దా అది కేవలం ఒక యాసెట్గా మనకు ఒక మనం వెనక ఉన్నటువంటి ఒక ఆస్తిగా నిలబడుతుంది తప్ప మనం రాణించటానికి, మన ప్రతిభతో మనం సంపాదించుకునే అవకాశాలు కలిగించాలనంటే ఈవెన్ ఇండియా డెవలప్ కావాలన్నా కూడా ఖచ్చితంగా ఒక ఎక్స్పోజర్ అనేటువంటిది ఉండాలి. అది ఇంగ్లీష్ వల్ల వస్తుంది. సో ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్తో పాటు మదర్ టంగ్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. అది పదో తరగతి వరకు అన్ని రకాల సిలబస్ల్లో, సిబిఎస్ఈ అయినా, ఐసిఎస్ఈ అయినా, స్టేట్ సిలబస్ అయినా, లేకపోతే ఐబీ అయినా, any any kind of syllabus, international school కానీ నేషనల్ స్కూల్ కానీ తెలుగు అనేటువంటిది కంపల్సరీగా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండి తీరాల్సిందే. కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి సిలబస్లో ఆ లాంగ్వేజ్ అనేది లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ తీసుకుని దానిలో ఇంట్రడ్యూస్ చేసి తీరాలి. ఎందుకంటే మదర్ టంగ్ అనేటువంటిది మన అందరం కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి. తెలుగు జాతి, సంస్కృతి, గుర్తింపు, గౌరవం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఫ్రెంచ్ వాళ్ళు ఎట్లయితే ఫ్రెంచ్ కోసం ప్రాకులాడతారో, తమిళ వాళ్ళు ఎట్లయితే తమిళ కోసం ప్రాకులాడతారో, మనం కూడా అలాగే ప్రాకులాడాలి. అదే సమయంలో హిందీ ఎందుకు, హిందీ వల్ల ఏం ఉపయోగం ఉంది? ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి హిందీ వల్ల దమ్మిడి ఆదాయం వచ్చిందా? ఎక్కడైనా ఎవడైనా చెప్పగలరా, ప్రూవ్ చేయగలరా? ఇది ఒక వైపు అయితే, the so called intellectuals, so called chief జస్టిస్లుగా పనిచేసిన వాళ్ళు, సో కాల్డ్ వైస్ ప్రెసిడెంట్లుగా పనిచేసిన వాళ్ళు, మీ పిల్లల్ని, మీ మనవల్ని మీరు ఇంగ్లీష్ మీడియం స్కూల్ చదివించి పేదలు మాత్రం తెలుగు మీడియంలో చదివించండి, గవర్నమెంట్ స్కూల్స్ అని తెలుగు మీడియం చెప్పమంటారు, సిగ్గు లేదా? మీరు అంతంత పదవులు చేసి, ఒక ప్రధాన న్యాయమూర్తిగా చేసి, ఒక వైస్ ప్రెసిడెంట్గా చేసి, పేదల పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటారంటే వద్దొద్దు వాళ్ళకి తెలుగు చెప్పమంటే మీ మీ బాబు సొమ్ము ఏం పోయింది, నీదేం పోయింది? వాళ్ళు కదా నష్టపోయేది, ఈ జనరేషన్ కదా నష్టపోయేది, పేదల పిల్లలు కదా నష్టపోయేది. వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ఇస్తానని ఏ ఒక ప్రభుత్వం ముందుకొచ్చి పనిచేస్తూ ఉంటే దానికి అడ్డు పుల్లలు వేయడం ఏంటి? ఇప్పుడు మీకేం నష్టం వచ్చింది? నువ్వేం నష్టపోతున్నావు? పేదవాడు నష్టపోతాడు వాడికి సరైన ఎడ్యుకేషన్ రాకపోతే. ఈ రోజు మేము ఇక్కడ కూర్చొని మాట్లాడగలుగుతున్నాం అంటే విద్య వల్లే. ఇంతమంది ఇక్కడ ఉండి మేము చేయగలుగుతున్నాం అంటే విద్య వల్లే. అట్టడుగు నుంచి అట్టడుగున పుట్టి ప్రే పేదరికంలో పుట్టి అనేక మంది ఈరోజు రాణించి ఎంతో గొప్ప ప్రతిభ కలిగినటువంటి వాళ్ళుగా తయారై అవార్డులు తెచ్చుకోగలిగారు, భా భారతరత్నలు అయ్యారు అని అంటే ఎందువల్ల? విద్య వల్లే. భారతరత్నలు కూడా తినటానికి తిండి లేనివాడు ఈరోజు భారతరత్న ఎట్లయ్యాడు? విద్య వల్లే అయ్యాడు, ఇంగ్లీష్ విద్య వల్లే అయ్యాడు. Doctor Ambedkar London School of Economics, Columbia University, Bonn University, అలాగే లండన్ మ్యూజియం లైబ్రరీలో చదవబట్టే తినడానికి తిండి లేనివాడైనా ఈరోజు భారతరత్న ఎట్లా అయ్యాడు? Because of English education. ఆ రోజు ఫ్రీడమ్ ఫై ఫ్రీడమ్ మూమెంట్ జరిగింది. ఫ్రీడమ్ మూమెంట్ జరిగినప్పుడు లాల్ గ లాల్ లాల్ గంగాధర్ తిలక్, బా లాలా లజపతి రాయ్, బంకిం చంద్ర Paul, Chatterjee, Tagore, you name anybody, వాళ్ళందరూ బయటికి వెళ్ళి ఇంగ్లీష్ నేర్చుకుని వచ్చారు. వాళ్ళంతా అరిస్టోక్రాటిక్ ఫ్యామిలీ. మహాత్మా గాంధీ ఎక్కడికి వెళ్ళాడు? సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి ఇంగ్లీష్లో బ్యారిస్టర్ అయ్యి అక్కడ లా ప్రాక్టీస్ చేస్తూ ట్రైన్లో నుంచి తోసేస్తే అప్పుడు తెలిసింది ఆయనకి వివక్ష అంటే ఏంటనేది. ఓహో, తెల్లవాళ్ళు నన్ను ట్రైన్లో నుంచి కిందకు తోసేశారు, నన్ను వివక్షతో చూస్తున్నారు అన్న విషయాన్ని గమనించి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎవరి మీద వివక్షత ఉందనేది గమనించడం అప్పుడు మొదలుపెట్టాడు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? విద్య వల్ల వచ్చింది, ఎడ్యుకేషన్ వల్ల వచ్చింది. కాబట్టి ఒక కుట్ర జరుగుతుంది, పేదవారిని ఎదగనీయకుండా మళ్ళీ వెనక్కి నెట్టేసి వాళ్ళకు జ్ఞానం రాకుండా చేయడం కోసం మళ్ళీ హిందీ నేర్చుకోండి, లేకపోతే ఇక్కడే కోప కూపస్థ మండూకల్లాగా బావిలో కప్పలాగా ఉండండి అనేటువంటిది ఒక ప్రమోట్ చేస్తున్నది ఆర్ఎస్ఎస్ భావజాలం కానీ లేకపోతే బీజేపీ కానీ. కాబట్టి ఖచ్చితంగా పేదలందరికీ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అనేది ఉండాలి, మాతృభాష పదో తరగతి వరకు ఉండాలి, అప్పుడే అవకాశాలు వస్తాయి.